Hello friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు పదిహేను వేల రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలని కూడా తెలుసుకుందాం. వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే మనకు పంటలు నష్టపోయారో ఆ రైతులందరూ కూడా వెంటనే మీ యొక్క పంట అనేది వ్యవసాయ అధికారుల ద్వారా మీరు నమోదు కనుక చేయించుకుంటే మీకు అందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపున పంటలు ఎండిపోయినా అలాగే వర్షాల వల్ల పంటలు దెబ్బతిన్నా అటువంటి పంటలన్నిటికీ కూడా మనకు ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక గతంలో పదివేల రూపాయలు ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో ఎకరానికి పదివేల రూపాయలు పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా వారి యొక్క పంటలు అనేటివి నష్టపోయి ఉంటే మీకు అందరికీ కూడా ఎకరానికి పదిహేను వేల రూపాయలు వస్తాయి. మీరందరూ కూడా వ్యవసాయ అధికారుల ద్వారా ఒకసారి మీ యొక్క పంట అనేది మీరు నమోదు చేయించుకోండి. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.